హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel Na Ideas. వీడియోని చూసే ముందు అయితే చిన్న రిక్వెస్ట్ అండి, అందరూ వీడియోని అయితే చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకైతే కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సచివాలయాలను ఏం చేద్దామని చెప్పేసి నిన్న ఆంధ్రజ్యోతి పేపర్లో అయితే ఒక శీర్షిక అయితే విడుదలైంది. దాంట్లో వాలంటీర్లకు సానుకూలంగా ఉన్న కొన్ని అంశాల గురించి ప్రస్తావించుకుందామండి. పని తక్కువ, మందెక్కువ. సచివాలయ ఉద్యోగులకు అలాగే వాలంటీర్లకు సరిపడ పని లేదని, లక్షా ఇరవై వేల మంది సచివాలయ ఉద్యోగులకు ఏటా నాలుగు వేల కోట్ల రూపాయలు జీతాలు ఇస్తున్నారని, అలాగే వాలంటీర్లకు మరో రెండు వేల కోట్ల రూపాయలు ఇస్తున్నారని, ఇంతమందికి ఇచ్చే జీతం వల్ల రాష్ట్ర ఖజానాపై ఎక్కువ భారం పడుతుందని ఈ శీర్షిక యొక్క సారాంశం. ప్రజలకు ప్రభుత్వ సేవలను ఇంటి ముంగిటకే అందించాలన్న లక్ష్యంతో తీసుకొచ్చిన సచివాలయాలు, వాలంటీర్ల వ్యవస్థ అంతగా ప్రజాదరణ పొందలేకపోయాయన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. వైసీపీ సర్కార్ అడ్డగోలుగా సచివాలయ ఉద్యోగులను నియమించడం, పార్టీ కార్యకర్తలను వాలంటీర్లుగా నియమించి పని లేకుండానే జీతాలు ఇవ్వడంతో ఏటా ప్రభుత్వ ఖజానాపై భారం పడుతుంది. సిబ్బంది ఫుల్, పనులు నిల్ అన్న ధోరణిలో గ్రామ వార్డు సచివాలయాలున్నాయి. గ్రామ పంచాయతీల్లో సేవలందించే ఈ వ్యవస్థలను పంచాయతీలకు సంబంధం లేకుండా చేయడంతో మరోవైపు గ్రామ పంచాయతీలు ఆదరణ కోల్పోయాయి. సచివాలయాలు అలాగే వాలంటీర్లు పంచాయతీతో సంబంధం లేకుండా పనిచేయడం వల్ల పంచాయతీలకు ఉండవలసిన ఆదరణ తగ్గిపోయిందనేసి ఈ శీర్షిక యొక్క ముఖ్యాంశం. అయితే వైసీపీ హయాంలో గ్రామ పంచాయతీలకు నిధులు ఇవ్వకుండా ఉండడం వల్ల సర్పంచులు ఉత్సవ విగ్రహాల్లా తయారయ్యారని, పంచాయతీ భవనాలనే సచివాలయాలుగా ఉపయోగించుకోవడం వల్ల ఆ సచివాలయాల్లో సర్పంచ్కే స్థానం లేకుండా పోయిందని చెప్పేసి ప్రస్తావించారండి. అయితే కొత్త సర్కార్ ఈ తప్పులన్నింటినీ సరిదిద్ది లక్షా ఇరవై ఆరు వేల మంది సచివాలయ ఉద్యోగుల సేవలను సద్వినియోగం చేసుకోవడం ద్వారా ప్రజలకు ఉత్తమ సేవలు అందించాలన్న లక్ష్యంతో కూటమి ప్రభుత్వం ప్రయత్నాలు ప్రారంభించింది. గ్రామ వార్డు సచివాలయాలు, గ్రామీణ పట్టణ స్థానిక సంస్థలు, వాలంటీర్లు ఈ మూడు వ్యవస్థలను కలిపి ఒక పటిష్టమైన వ్యవస్థను రూపకల్పన చేయాలని సర్కార్ భావిస్తుంది. ఈ పాయింట్ ద్వారా వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుందని అందరికీ అర్థమైంది. అయితే కొంతమంది వాలంటీర్లను కాంట్రాక్ట్ ఉద్యోగులుగా నియమించి సంక్షేమ కార్యక్రమాల అమలుకు వినియోగించుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేశారు. అయితే ఆంధ్రజ్యోతిలో నిన్న వచ్చిన శీర్షిక అండి, కొంతమంది వాలంటీర్లను కాంట్రాక్ట్ ఉద్యోగులుగా మారుస్తా అన్నారు. అది కూడా ప్రత్యేకించి సంక్షేమ కార్యక్రమాల కోసం. రెండు లక్షల అరవై ఐదు వేల మంది వాలంటీర్లలో రాజీనామా చేసిన వారి కోసం ఎలాంటి ప్రస్తావన లేదు. ఇక వారిని తీసుకునే ఉద్దేశం లేదని తెలిసిపోతుంది. మరికొంతమందిని అన్నా క్యాంటీన్ నిర్వహణలో పెట్టే అవకాశం ఉందని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. అయితే ప్రస్తుతం ఉన్న వాలంటీర్లలో కూడా ప్రక్షాళన అనేది జరుగుతుంది. రాజీనామా చేయకుండా లక్షా ముప్పై వేల మంది ఉంటే మళ్ళీ వీరిలో క్వాలిఫికేషన్ పెట్టే అవకాశం కూడా లేకపోలేదు. వీరిలో ఇప్పటి వరకు volunteer యొక్క విధులు సరిగ్గా నిర్వహించిన వారు ఎవరైతే వైసీపీ పార్టీ కోసం పనిచేశారో అలాంటి వారిని అయితే ప్రక్షాళన చేసే అవకాశం ఉంది. దీనిపైన ఒక కమిటీని కూడా నియమించారని సమాచారం. కమిటీ సమాచారం ఇవ్వడానికి టైం పట్టే అవకాశం కూడా ఉంది. ఇక వాలంటీర్ల వ్యవస్థపై స్పష్టత అనేది జూలై చివరన కూడా వచ్చే అవకాశం లేదు. వాలంటీర్లలో కొంతమంది మాత్రం పదివేల రూపాయల జీతం తీసుకుని కాంట్రాక్ట్ ఉద్యోగిగా అయితే లబ్ధి పొందుతారు. అయితే volunteer యొక్క కొత్త నోటిఫికేషన్ అయితే ఉంటుందా అని కొంతమంది అడుగుతున్నారు. కొత్త నోటిఫికేషన్ అయితే ఉంటుంది. ఎక్కడైతే వాలంటీర్లు పూర్తిగా రాజీనామా చేశారో అలాంటి చోట్ల ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది ఉంటుంది. కానీ సచివాలయం నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా ఉండదు. ఉన్న వాళ్ళకే సరిపడా పని లేదు అని ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి కొత్త ఉద్యోగాలు అయితే సచివాలయాల్లో వచ్చే అవకాశం లేదు. volunteer వ్యవస్థను అలాగే సచివాలయాలను పంచాయతీలను అనుసంధానం అయితే చేస్తారు. మరి తర్వాత వాలంటీర్ల యొక్క పోస్టుల సంఖ్య తగ్గిస్తారా లేక అందరినీ కంటిన్యూ చేసి అందరికీ పదివేల రూపాయలు వేతనం అనేది చెల్లిస్తారా అనేది మాత్రం ప్రభుత్వం అయితే స్పష్టత ఇక ఆగస్టులోనే ఇస్తుందని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. కొంతమంది వాలంటీర్లను పంచాయతీలకు అనుసంధానం చేసి మరికొంతమందికి ప్రత్యామ్నాయ ఉపాధి ఏమైనా కల్పిస్తారా అనే విషయం మాత్రం తెలియాల్సి ఉంది. ఈ వ్యవస్థ కోసం ఏర్పాటు చేసిన కమిటీ నివేదిక సమర్పించేలోపు అసలు వాలంటీర్లకు వేతనం చెల్లిస్తారా లేదా అన్నది అసలైన పెద్ద ప్రశ్నగా మారింది. ఈ విషయం పైన మీ అభిప్రాయాన్ని అయితే కమెంట్ రూపంలో షేర్ చేసుకోండి. volunteers యొక్క ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.